స్టార్ట్ అన్న.
నిన్న కొత్తకోట మండలానికి సంబంధించిన లక్ష్మమ్మ గారు మన మదనపల్లి పట్టణం అయోధ్య నగర్లో నివసిస్తున్నారు. అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంది, పక్కన రామాలయం ఉంది. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది కట్టించడం జరిగింది. ఆ రామాలయం దగ్గర ఆమె ఉంటూ పెద్ద ఆమె జీవిస్తున్నది. ఆమె దగ్గర ఉన్న ఆస్తులు బిడ్డలకంతా పనిచేయడం జరిగింది. కాకపోతే వాళ్లకు ఆ డాక్యుమెంట్ పైన ఇచ్చిన ఆమె విల్ ప్రకారము ఆమె ఇచ్చిన వీలునామా ప్రకారం వాళ్ళకు అప్గ్రేషన్ కాలేదు. భూములు ఏవైతే ఉన్నాయో 1Bలు అవన్నీ జనరేట్ కాలేదు. ఈ సంవత్సరానికి వచ్చే రైతు భరోసా పథకాలను రైతు ఏమైనా డబ్బులు రాలేదు నాకు అని చెప్పి ఒక కక్షతో తరచుగా తల్లి పైన దాడి చేస్తుంది. ఎంత అసభ్యంగా ప్రవర్తించినాడంటే ఒక కొడుకుగా ఉండి సమాజానికి విలువలు లేకుండా చేసినాడు ఇటువంటి. ఈ శ్రీనివాస్ రెడ్డి అనేవాడు ఈయనకి చాలా పొగురుతూ ఉన్నాడు. తల్లి దగ్గర ఎట్లా మాట్లాడాలో కూడా వానికి భయం లేదంటే వాని పొగురు తీవ్ర స్థాయికి చేరిపోయింది. అందుకోసం నేను మన టూ టౌన్ పోలీస్ డిపార్ట్మెంట్కి మరియు హాస్పిటల్ డిపార్ట్మెంట్కి ఆమె బాగా చూసుకోమని చెప్పడం జరిగింది. టూ టౌన్ పోలీస్ వాళ్లకు తక్షణం నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి అతనికి రిమాండ్ చేయాలా. ఇంకొకసారి ఎవరు కూడా కానీ తల్లిదండ్రులతో అట్లా ఆ విధంగా అసభ్యంగా ప్రవర్తించకూడదు. సమాజానికి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక సందేశం ఇవ్వడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి చర్యలు, ఇటువంటి పనులకు ఎవరు కూడా మనం ఉపేక్షించేది లేదు. ఇది చాలా దిగజారుడు తనం, ఇది మంచిది కాదు. తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేని పిల్లలు రేపు సమాజం పట్ల ఏముంటుంది, విలువల పట్ల ఏముంటుంది, మంచి సమాజం ఏ విధంగా నిర్మిస్తారు? అందుకోసం నేను సూటిగా ఒకే ఒక మాట చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఇతనికి జైలుకు పంపించే అవసరం ఉంది. దానికి నేను ఇప్పుడే ఆ పెద్దలు ఆమె ఏదైతే దెబ్బలు తిన్నారు, ఆ తల్లి ఈరోజు కూడా ఇప్పుడు కూడా ఏముంటుందంటే, అయ్యా నా బిడ్డ కొట్టద్దు అని చెప్పు అంటారు. అదే తల్లి మమకారం, తల్లి విలువలంటే అర్థం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది తల్లి విలువలు. నేను నిజంగా ఆ తల్లికి హ్యాట్సప్ చెప్తున్నాను. ఎందుకంటే ఇంత దెబ్బలు తిని ఆమె రిబ్స్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. రిబ్స్ ఫ్రాక్చర్ ఉన్నా కూడా నా బిడ్డ కొట్టద్దండి అయ్యా వద్దు అని చెప్పి చెప్తా ఉంది. దానికి చెప్పడానికి పదాలు లేవు. నేను ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ శాఖ ద్వారా అతనికి సరైన చర్య తీసుకోవాల్సిందే, దానికి చేపిస్తామని చెప్పి.